ఉమ్మడి కర్నూలు జిల్లాలో పులుల భయం ప్రజలను వేధిస్తూ ఉంది. ఏదైతే ఉమ్మడి కర్నూలు జిల్లా నల్లమల్ల అడవి పరిసర ప్రాంతాల్లో నివసించే గ్రామస్తులు, అదేవిధంగా చెంచుగూడెల్లో నివసించే చెంచులపై ఆ పులులు దాడికి పాల్పడుతున్న ఘటనలు వెలుగు చూస్తున్న నేపథ్యంలో అక్కడ నివసించే ఆ చెంచులు, అదేవిధంగా గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. ఎప్పుడు ఎక్కడి నుంచి ఏ పులి వచ్చి దాడి చేస్తుందా అన్న భయాందోళనతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఇటీవల నిన్నటి రోజున ఏదైతే నంద్యాల జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోని కొత్తపల్లె మండలం సమీపంలో ఉన్నటువంటి సదరంపెంట అనే చెంచుగూడెంలో ఒక చెంచు యువకుడు బహిర్భూమికి వెళ్ళిన సమయంలో అక్కడే ఉన్నటువంటి ఒక పెద్ద పులి అతనిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచింది. అయితే పెద్ద పులి దాడి చేసే సమయంలో ఆ యువకుడు గట్టిగా కేకలు వేయడంతో అక్కడే ఉన్నటువంటి ఆ కొంతమంది గ్రామస్తులు ఆ ప్రాంతానికి వెళ్ళి గట్టి గట్టిగా కేకలు వేస్తూ పులిని తరిమేయడంతో అక్కడ నుంచి ఆ పులి ఆ అడవిలోకి వెళ్ళినట్లుగా తెలుస్తా ఉంది. అయితే పెద్ద పులి దాడిలో గాయపడినటువంటి ఆ యువకుడిని స్థానికులు హుటాహుటిన పోలీసులకు సమాచారం అందించారు. అయితే సమాచారం అందించి అక్కడి నుంచి ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్య చికిత్సలు చేయించారు. అయితే ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అడవి పరిసర ప్రాంతాల్లో నివసించే గ్రామాలలో తరచుగా చిరుత పులులు, అదేవిధంగా పెద్ద పులులు సంచారం ప్రజలను తీవ్ర భయాందోళనకు గురి చేస్తూ ఉంది. ఏదైతే అటు శ్రీశైలం కావచ్చు, ఆత్మకూరు, అదేవిధంగా మహానంది తదితర ప్రాంతాల్లో పెద్ద పులులు, అదేవిధంగా చిరుత పులులు ఆ తరచుగా ఆ జనావాసాల్లోకి వస్తుండడంతో ప్రజలు ఆ బిక్కు బిక్కుమంటూ కాలం వెల్లదీయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ కొండ ప్రాంతాల్లో తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి అక్కడ మేతకు వెళ్ళినటువంటి మేకల మందలు, ఆవుల మందలపై దాడులు చేస్తూ ఉన్నాయి. అయితే ఈ విధంగా చిరుత పులులు కానీ పెద్ద పులులు కానీ తరచూ జనావాసాల్లోకి రావడం ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఆ ఫారెస్ట్ అధికారులు దీనిపై దృష్టి సారించి ఈ పులులు జనావాసాల్లోకి రాకుండా గట్టి చర్యలు చేపట్టాలని కూడా వాళ్ళు కోరుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. అయితే ఇటీవల కాలంలో నల్లమల్ల అడవి ప్రాంతంలో ఈ పులుల సంచారం అనేది ఎక్కువ కావడంతో అక్కడ ఏ తగిన జాగ్రత్తలు తీసుకొని ప్రజలు సంచరించాలని చెప్పి కూడా అటు ఫారెస్ట్ అధికారులు, పోలీసులు కూడా ప్రజలను హెచ్చరిస్తున్నారు. అయితే ఏదైనా ఆ చిరుతపులి కానీ పులుల జాడ తెలిస్తే మాత్రం ఖచ్చితంగా తమకు వెంటనే ఆ సమాచారం అందించాలని చెప్పి కూడా పోలీసులు తెలుపుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ప్రజలు మాత్రం తమకు ఖచ్చితంగా ఈ ఫారెస్ట్ అధికారులు ఎప్పటికప్పుడు ఇక్కడ తిరుగుతూ తమకు రక్షణ కల్పించాలని చెప్పి కూడా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొన్నాయి. అయితే నిన్నటి రోజున జరిగిన సంఘటన సంఘటనలో ఆ యువకుడు ఏదైతే పెద్ద పులి దాడిలో ఆ గాయపడినట్టు గాయపడినటువంటి యువకుడు ప్రాణాలతో బయటపడడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఒకవేళ ఆ పెద్ద పులి దాడిలో అతను ఆ ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని బయటపడినటువంటి పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి చెంచుగూడెం ప్రజలు కూడా పోలీసులకు మొరపెట్టుకుంటున్నారు, ఫారెస్ట్ అధికారులకు మొరపెట్టుకుంటున్నారు. ఏదైతే ఆ పెద్ద పులి దాడి చేసిందో మళ్ళీ ఒకవేళ మా ప్రాంతానికి వచ్చి తమపై దాడి చేయదన్న గ్యారంటీ ఏంటని కూడా ప్రశ్న ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. అయితే ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే నల్లమల్ల అడవి పరిసర ప్రాంతాల్లో పులుల సంచారం అనేది ఎక్కువగా పెరిగిపోయింది. అయితే అక్కడ ఉన్నటువంటి నల్లమల్ల అడవి ప్రాంతంలో వేటగాళ్ళ ఉచ్చులకు బలవుతున్నాయి. అక్కడ వేట జరుగుతుందన్న కోణంలో కూడా పోలీసులు అదేవిధంగా ఫారెస్ట్ అధికారులు ఫారెస్ట్ అధికారులు కూడా విచారణ చేపడుతున్నారు. ఇటీవల కాలంలో నల్లమల్ల అడవి అడవిలో దాదాపు రెండు నుంచి మూడుకు పైగా గడిచిన ఏడాది రెండు ఏళ్లలో మూడు పులు పెద్ద పులులకు పైగా మరణించినటువంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలోనే వేటగాళ్ళ ఉచ్చులకు ఇవన్నీ బలయ్యి బలయ్యాయా లేకపోతే ఇంకా ఏదైనా అనారోగ్య సమస్యల కారణంగా బలయ్యాయా అన్న కోణంలో కూడా ఫారెస్ట్ అధికారులు విచారిస్తూ ఉన్నారు. అయితే ఎక్కడికక్కడ ఈ సీసీ కెమెరాలు కానీ ట్రాప్ కెమెరాలు అమర్చి పులుల జాడలను తెలుసుకుంటూ లెక్క కడతా ఉన్నారు. అయితే ఇటీవల కాలంలో మహానంది మండలంలో కూడా ఆ చిరుతపులి యథేచ్ఛగా ఆ జనవాసంలోకి వచ్చి తిరుగుతున్నటువంటి సంఘటనలు కూడా మనం చూస్తాం. అయితే అదేవిధంగా ఈ ఆత్మకూరు నుంచి శ్రీశైలం వెళ్ళే దారిలో కూడా పెద్ద పులి పెద్ద పులి రోడ్డుపై వెళ్ళడం, కొంతమంది ఆ చిత్ర ఆ పెద్ద పులి వెళ్ళే చిత్రాలను కూడా సెల్ ఫోన్లో బంధించి సోషల్ మీడియాలో కూడా హల్చల్ చేయడం, ఇట్లాంటి సంఘటనలు కూడా తరచూ జరుగుతుండడంతో ప్రజలు బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీయాల్సిన పరిస్థితి నెలకొంది. అయితే ఈ ఏదైతే ఈ పులులు సంచారం జనావా జనావాసాల్లోకి వస్తున్నాయో, ఒక ఒకవైపు వేటగాళ్ళు వేటాడడం కారణంగా జనావాసాల్లోకి వస్తున్నాయన్న ఆరోపణలు ఒకవైపు అయితే, మరోవైపు అడవిలో సరైన ఆహారం దొరక్క జనావాసాల్లోకి వచ్చి ఆ జనావాసాల్లో ఉండేటటువంటి ఆవులు అదేవిధంగా శునకాలపై దాడికి పాల్పడుతున్నాయని చెప్పి కూడా మరోవైపు వాదనలు వాదనలు విడి వినపడతా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఫారెస్ట్ అధికారులు మాత్రం దీనిపై దృష్టి సారించి ఖచ్చితంగా దీనిపై చర్యలు చేపట్టి పులులు జనావాసాల్లోకి రాకుండా చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతా ఉన్నారు.